Thank you sir. Doctor Mansoor Rahman గారు గొప్ప వక్త, ఆర్థిక శాఖ నిపుణుడు. చిన్న చిన్న విషయాలతో ఆయన ఒక వన్ డే టూ డేస్ ఒప్పుకొని అసలు ప్రపంచంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, ఆర్థిక స్తంభన ఎంత జరుగుతున్నదో ఆయన ద్వారా మనం వినాలా. మంచి ప్రొఫెసర్గా ఆయన మనందరికీ గుర్తించింది. ధన్యవాదాలు సార్. ఇప్పుడు మనకు విశిష్ట అతిథిగా ఉన్నటువంటి మన ఈ పుల్లారెడ్డి గారిని.
అట్లాగే వెంకటకృష్ణ గారు, ఏమైనా నేను మామూలుగా అయితే వీళ్ళు మాట్లాడాలి. సరే, ఈ సందర్భంగా సరే నేను మాట్లాడేది మామూలుగా సింపుల్, నేను వీళ్ళంత పెద్ద మేధావి కాదు. వాళ్ళు డిగ్రీలు డిగ్రీలు పాస్ అయినారు, మనం ఏదో నాలుగున్నర చదివిన వాళ్ళము ఎండలకాలం చదువులాగా. ఏమైనా ఇక్కడున్నటువంటి వాళ్ళ బాధ్యత ఏంటి? సౌబాత్ ఏక్ బాత్ అంటుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చేస్తామబ్బా మనం? ఏమనంటే పైకి చూపిస్తారు దేవుడు అని. అరే బాబు, దేవుని పేరు చెప్పి దేశాన్ని పరిపాలిస్తున్నాడా లేదా? ఇప్పుడు నరేంద్ర మోడీ, బీజేపీ వీళ్ళందరూ కూడా దేవుని పేరు చెప్పే వచ్చాడు. ఆ ప్రజలు కూడా ఈయన దేవుని పేరు ఏదో బాగా చెప్తున్నారు, సస్తమాలు బడపండలాగా ఉంటుందేమో ఈయన పరిపాలన అని నమ్మినారు. ఈ రోజు ఏమైంది పరిస్థితి? ఇక అన్ని విషయాలు చెప్తే బోరు కొడుతుంది మనకు. కొన్ని విషయాలు చెప్తాను. మరి నువ్వేం చేస్తున్నావు? ముందు నా గురించి చెప్తాను. నేను ఈ మధ్య కాలంలో కొంతమందిని కూర్చోబెట్టాను, హిందువులను ముస్లింలను అందరినీ. కొందరిని అడిగినాను, అరే బాబు నిజంగా చెప్పు నీ మనసులో ఉండేది నువ్వు ఆ పార్టీ అన్నాను. అంటే నేనన్నా జగన్మోహన్ రెడ్డి మీద నాకు బోరు కొట్టింది, అందుకని చంద్రబాబు నాయుడుని లైక్ చేస్తాను నేను అన్నాను. నూరా బాబు అన్నాను. ఏమైనా పవన్ కళ్యాణ్ కదన్నా ఆయన. ఇంకొక ఆయన చంద్రబాబు నాయుడు పేరు చెప్పారు. ఏమిరా భయ్ వీళ్ళు ముగ్గురు పేరు చెప్తున్నారు, వీళ్ళు ముగ్గురు ఎవరికి సపోర్ట్ చేసినారు అని. ఆ ఎవరికి చేసినారు? అయ్యే నరేంద్ర మోడీ బీజేపీ అన్న. నరేంద్ర మోడీ ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అని అడిగిన, అమెరికానే కదా పెద్ద దేశం, అమెరికాకు చేస్తున్నాడు అన్నారు. అమెరికా వారు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు అని, అది కొంచెం కష్టం ఉన్నారు ఇద్దరు ముగ్గురు. ముగ్గురు మాత్రం మన ముస్లిమ్స్ అబ్బాయిలు చెప్పారు, అదే ఇజ్రాయెల్ చేస్తున్నాడు అని. ఇజ్రాయెల్ ఏం చేస్తున్నాడు అని, పాలస్తీనాలో ప్రజలను చంపుతున్నాడు అని. అంటే నువ్వు వేసిన ఓటు, నువ్వు అభిమానించే మనుషులు ఎవరికి? మనుషులను చంపే వాళ్లకు నువ్వు అభిమానిస్తున్నావు. మనుషులకు చంపే వాళ్ళు మొత్తం పాలస్తీనాలో వేల మందిని అసలు ఇంకా వర్ణించలేం. ఈ పుస్తకం చదివితే మనకు అర్థమవుతుంది. ఓ లక్షల ఎకరాల భూమి పంటలు నాశనం అయిపోయినాయి, కాలుష్యం పెరిగింది, మంచి గాలి పీలుస్తామంటే లేదు.
మంచి వాతావరణం లేదు. ఎక్కడన్నా పోదాము అంటే ఎక్కడికి పోవాలి, రస్తా తెలియదు. బాంబులు వేస్తే ఆరోగ్యాలు చెడిపోయి, కాళ్ళు చేతులు పోయి, కళ్ళు పోయి హాస్పిటల్ అడ్మిట్ అయితే హాస్పిటల్ మీద కూడా బాంబులు వేస్తున్నారే అన్నప్పుడు మన బాధ్యత ఏంటి? నేను చెప్పాను, ఆ ఆరు మందికి చెప్పాను. ముస్లిమ్స్ సరే, హిందువులుగా ఉన్న వాళ్ళకి చెప్పాను, అరే భయ్ మీరు చెప్పే చేసేది ఎవరికి? ముగ్గురు నాయకులందరూ, ఈయన జగన్ కానీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ముగ్గురు ఎవరికి? బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, నరేంద్ర మోడీకి. నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడు? మన తాతల మీద పన్నులేసి ఆ పన్నుల దారిన కట్టిన మన రైల్వే స్టేషన్ అమ్ముతున్నారు. ఇక ఇవన్నీ బ్యాంకులు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇలా ముగ్గురు కారణం, మీరు కూడా కారణం అని చెప్పాను వాళ్ళకు. వీళ్ళకి ఇది చెప్పాను, వాళ్ళకి అది చెప్పాను. మరి ఏం చేయాలి మనం? అసలు ఇప్పుడు శ్యామ్ సారు చూస్తే ఆయన ఎప్పుడూ బిజీ, ఇంత కష్టపడి పుస్తకం రాసి, ఇదే కాదు ఇంకొక తొమ్మిది పుస్తకాలేమో రాశాడు. అన్ని పుస్తకాలలో మంచి మంచి ముందు నాలాంటి తక్కువ చదువు ఉన్న వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు రాసిన పుస్తకం ఏదన్నా ఉందంటే మన శ్యామ్ సార్ రాసిన పుస్తకమే. ఇందులో కూడా చాలా బాగా అర్థమయ్యేటట్టు రాశాడు రాశాడు. మరి మన బాధ్యత ఏంటి? మన బాధ్యత ప్రశ్నించే వాళ్ళని తయారు చేయడం, ప్రశ్నించే వాళ్ళను ప్రోత్సహించడం, మంచి వ్యవస్థ కొరకు కృషి చేయడం. మరి ఆ పని చేస్తున్నావా మనం? మొన్న ఆ మధ్యలో ఇక నాకు కొద్దిగా నా సంఘం గురించి చెప్పుకుంటే అలవాటు, తప్పేం కాదు కదా. అయ్యా పట్టణ పౌర సంక్షేమ సంఘం మేము ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం అంటే బాగా చేస్తున్నారన్నాని లాస్ట్కు దానికి కూడా కలరు పూశాడు ఒకడు. అంతేనే మన హిందువులను చేయాల్సిందేలే, ఈ ముస్లింలు ఈ సాహెబులు ఎవరు రాలేవని. అంటే ప్రతి విషయాన్ని కూడా రంగు, ప్రతి విషయాన్ని కూడా చిత్రీకరిస్తున్నారు. ప్రతి మనిషిని మనకు తెలియకుండానే విషయం నింపుతా ఉన్నారు. మొన్న ఆ మధ్యలో మా బంధువులు మేమంతా ఒక పెళ్లి పోయేస్తున్నాం, కారు మధ్యలో నిలబడింది, దాంట్లో పెట్రోల్ లేదని మాకు తెలియదు. చీకటి ఎనిమిది గంటలప్పుడు యాభై వీకర్ సెక్షన్ కాలనీ అవతల. ఇక అందరు లేడీస్ ఉన్నారు, అందరం ఏం దొబ్బుతా ఉన్నాం, అది స్టార్ట్ కాదు, దాంట్లో ఉంటే కదా పెట్రోల్ లేదు. లాస్ట్కు రెండు బండ్ల మీద నలుగురు పిల్లలు వచ్చిరి, నిలబడి చూసిరి. ఆ నీళ్ళ బాటిల్ ఉంటే ఏంటి అంటే ఇస్తే మా మా కూతురు డబ్బులు వేయడానికి పోతే అక్క అక్క వద్దు లేక నేను మేము పోయి తెస్తాం లేక అని తెచ్చి అయినా కాలే. ఎవరు అంటే సార్ ఫలానా మగ్గులు ఉన్నారు కదా సార్, వాళ్ళ అల్లుని సార్ నేను అని.
అంతమంది ఎంతో మంది ఎన్నో కులాల వాళ్ళు పోయినారు. ఈ మైనార్టీస్ పిల్లలు మాత్రమే మా కారును దొబ్బుకొని పోయి రా అదేది పెట్రోల్ బంక్ తీసుకొని పోయి పెట్రోల్ పోయించి డబ్బులు కూడా అడుక్కొని ఇచ్చినాం. అది అయినా స్టార్ట్ కాకుండా ఎవరికో మెకానిక్ ఫోన్ చేసి, అరే కైసా కర్నారే భయ్ గాడి నై స్టార్ట్ ఉన్నాయి హో రా బోలా, అరే సెకండ్ పేరు ఐసా ఇదేదో చెప్పారు వాళ్ళు. బండి స్టార్ట్ చేసి ఇచ్చారు. అప్పుడప్పుడు నేను ఎవర్ర భయ్ మీరు అని అడిగితే, ఆ ఫలానా నమస్తే బీడు ఆయన ఉండే కదా, ఆయన నీ ఫ్రెండ్, ఆయన మనవని నేను ఒకటి చెప్పా. ఒకడేమో పలానా మబ్బులో ఉన్నాడు కదా వాళ్ళ అల్లుని నేను, మీరు మాకు తెలుసు సార్, మీరు ప్రజాసేవ చేస్తుంటారు, మంచి పని చేస్తుంటారు. అందుకని ఈ మధ్యలో ఏం చేస్తున్నా అంటే మన వాళ్ళను మొన్న ఆ మధ్యలో ఈడన్నాడు కదా ఒకడు, అంత మన హిందువులమే చేస్తున్నాం, ముస్లింలు ఎవరు చేయడం లేదు అని. మొన్న ఆ మధ్యలో ఒక మీటింగ్ పెట్టినాం బిఎస్ కళ్యాణ మండపంలో, కరెంటు ఛార్జీలు, ఇండ్ల పన్నులు. అరే బాబు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, మీరు ఏదో మేము వస్తే మేము ఇట్లా చేస్తామన్నారు కదా అని పెట్టినాను రౌండ్ టేబుల్ సమావేశం. అన్ని వ్యాపారస్థ సంఘాలు అన్ని పిలిచినాం. నాకు వాడు అన్నాడు కదా, ఏ అంతా మనమే చేస్తున్నామని అని ఒక ఆయన బయట ఈడే ఉన్నాడు, ఈ మందిలో ఉన్నాడు. ఆ బయట బయట వాళ్ళ జాపులారెడ్డి अच्छे बोलता बा तू, ये तो बड़द में के बाद बैठो बोलता मेरे को, आ नहीं मैं नहीं स्टेज भी नहीं बैठता बा मैं बोला. अरे क्या होता ना, ले नहीं नहीं तू बैठो, मैं कभी बैठते रहता हूँ भाई, तू बैठो अंटे नहीं बा तू बैठो, अच्छा लो मैं इधर बैठता हूँ तू उधर बैठो बोले बैठा. बाद में मैं जाके तुम्हें जरा हटो बोला, ओ ऐसा ऐसा कर అట్టిట చేసి నువ్వు నన్ను స్టేజ్ మీద కూర్చోబెట్టావు చూడలే. పొద్దున్నే పేపర్లో వచ్చింది, ఆయన కూడా వచ్చాడు, పొన్నూరు సాహెబ్ అని ఉన్నాడు ఈయనే. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ప్రతి మనిషిని కూడా ఈ రోజు ప్రజలను ఎవరిని ప్రజలను మధ్యలో గ్యాప్ పెట్టాలని ఎవరైతే చూస్తున్నాడో మతోన్మాదులు, మనము వాళ్ళని ఎదుర్కోవాలంటే గ్యాప్ లేకుండా ప్రజలందరినీ ఐక్యంగా పని చేయిస్తూ ప్రజలందరినీ చైతన్యం కల్పిస్తే లాస్ట్కు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం, ఆ కేంద్ర ప్రభుత్వం అమెరికా పైన ఒత్తిడి తీసుకొస్తే అప్పుడు ఎంతో కొంత మేలు జరుగుతుంది తప్ప वो देश में खाना देश में रहना हमारा बच्चा हत्ती के बच्चे सरकार रहना बोले तो कैसे होता बा. కుండలన్నం కుండలనే ఉండాలి, కొడుకు మాత్రం గుమ్మడి పండు లాగా ఉండాలంటే ఎట్టయితుంది? అందరూ ప్రయత్నం చేస్తే ఆ కుండలన్నం తీసి వాడికి తినిపిస్తే వాడు గుమ్మడి పండు లాగా తయారవుతాడు. ఆ రకంగా మంచి వ్యవస్థ కావాలా, ప్రశ్నించే వాళ్ళు కావాలా అంటే నువ్వు ప్రశ్నించే వాళ్ళను ప్రోత్సహించాలా, ప్రశ్నించే వాళ్ళని తయారు చేయాలా, ప్రశ్నించే వాళ్ళంటే నువ్వు తిరగాల. ఆ రకంగా మనం చేయాలా. ఇంకొక విషయం మన శ్యామ్ గారు దాంట్లో రాస్తూ, మార్క్సిస్టు మహాపాధ్యాయుడు ఆయన రచనలు చదివి యుద్ధం గురించి నేను స్ఫూర్తి పొందానని రాశాడు.
ఆయన గురించి రెండు విషయాలు చెప్తాను. ఎవరు? లెనిన్ గురించి. ఆయన ఎవరు? లెనిన్ ఇప్పుడు లేడు, లెనిన్ నిర్మించిన వ్యవస్థ కూడా లేదు. అయితే నేను దాదాపు ఒక పదహైదు ఇరవై ముప్పై సంవత్సరాల కింద తెలుసుకున్నాను. ఆ రోజుల్లో లెనిన్ రష్యా అధ్యక్షునిగా ఉన్న కాలంలో, అరే బాబు మీరు వా అమెరికా వాని దగ్గరికి పోయి ఆ వడ్డీలు కట్టలేక ఎందుకు బాధపడతారు, మా దగ్గరికి రండి, మేము సహాయం చేస్తాం, మీ దగ్గర ఉల్లిగడ్డలు మిగిలితే ఉల్లిగడ్డలు ఇవ్వండి, చింతపండు మిగిలితే చింతపండు ఇవ్వండి అని చెప్పినాడు ఆ రోజుల్లో ఈ లెనిన్ అనే మహానుభావుడు. అందులో భాగంగానే భారతదేశంలో స్టీల్ ఫ్యాక్టరీలు వచ్చినాయి, ఎరువుల కంపెనీలు వచ్చినాయి. ఒకసారి మన వాళ్ళు పోయినారు సోవియట్ రష్యాకు. పోయినప్పుడు వాళ్ళు చెప్పినారు, అయ్యా మీరు అమెరికా వాని దగ్గర వాని దగ్గర ఈయన దగ్గర ఎందుకు, మేము సహాయం చేస్తాం, మీరు ప్రమాదకరమైనటువంటి మందులన్నీ ప్రపంచ బ్యాంకులో పోయి ప్రపంచ మార్కెట్లో పోయి మీరు ఇబ్బంది ఎందుకు ఖరీదైన ఈ మందులు కొంటారు, ఎందుకు అమెరికా వాని దగ్గరికి పోతారు, ఇదిగో మేము సహాయం చేస్తాం, మీరు ఫ్యాక్టరీ పెట్టుకోండి అంటే ఐడిపిఎల్ అనే ఫ్యాక్టరీ ఆ రోజు లెనిన్ నాయకత్వంలో ఉండేటువంటి ప్రభుత్వం సహాయం చేసింది భారతదేశంలో. అది ఇప్పుడు లేదనుకో ముక్కలు ముక్కలు చేసి అమ్మేసినారు. అమ్మకుండా ఉండాలంటే కూడా మనలో ఐక్యత ఉండాలి అందరిలో. కాబట్టి ఏ పేరుతో మనం ప్రజలను ఐక్యం చేయగలము, ఐక్యమైన తర్వాత ఏ పేరుతో ఈ ప్రభుత్వం పైన ఏ నువ్వు అమెరికా పైన ఒత్తిడి చేయి, పాలస్తీనాలో ప్రజలు అన్యాయంగా చంపుతున్నారు అనేటువంటి చెప్పేటువంటి చైతన్యం రావాలంటే ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత టయాన్ని కేటాయించి ముందు ప్రజలం ఐక్యమైదాం. ఇందాక ఇప్పుడు పాపం సారు శ్యామ్ గారు మీకు తెలుసు, నాకు తెలుసు ఆయన గురించి. ఎప్పుడు బిజీ, ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు, ఎప్పుడు యా మంత్రి వస్తాడో తెలియదు, ఎప్పుడు గొడవలు జరుగుతాయో తెలియదు. ఓసారి సడన్ లో అర్జెంట్ గా కొన్ని గంటలలో కర్నూలు సమీపంలో గారిగోపురం చెరువు చుట్టూ ఒక బిల్డరు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తుల్లో కబ్జా చేశాడు. వెంటనే మాకు సమాచారం కావాలా, పోయినాడు. దాని మీద పలానా అధికార పార్టీ నాయకుల వాయిస్ కావాలా, తీసుకున్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎంత బిజీ ఉంటాడంటే శ్యామ్ గారు, అంత బిజీలో కూడా ఎక్కడో జరిగినటువంటి పాలస్తీనాలో జరిగినటువంటి వేల మంది ప్రాణాలు పోయాయి, పిల్లలు ముసలోళ్ళు, వాళ్ళ కష్టాలన్నీ కూడా ఈ పుస్తకం చదివితే మనకు అర్థమవుతుంది. మరి అంత బిజీలో ఉండి మళ్ళా చెప్పుకోడు, ఇప్పుడు పావులా సహాయం చేసి పది రూపాయలు ప్రచారం చేసుకునే వ్యవస్థ ఇది. ఆయన ఇంత పెద్ద కృషి చేసి కూడా కొన్ని నెలలు కృషి చేసి చెప్పుకోవడంలో వీడికి రమ్మంటే కూడా రాకుండా మీ మధ్యలోనే కూర్చున్నాడు శ్యామ్ గారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళను కూడా ప్రోత్సహించాలి మనం. ఇలాంటి వాళ్ళు తయారు కావాలి. ఈ రకంగా అందరం కష్టపడి పనిచేస్తే ప్రశ్నించడం, ప్రశ్నించే వాళ్ళని తయారు చేయడం, ప్రశ్నించే వాళ్ళను ప్రోత్సహించడం వల్ల వ్యవస్థలో ఎంతో కొంత మార్పు వస్తుంది. మనం పోయేటప్పుడు ఏమి ఎంత తీసుకుపోమని చెప్పి అచ్చాబురా అని అందరం అంటుంటాం. ఆ రకంగా మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఇక మిగతా విషయాలన్నీ చెప్పారు మన మిత్రులు. కాబట్టి మరొకసారి శ్యామ్ గారికి పట్టణ పౌర సంక్షేమ సంఘం తరపున అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.